సీఎం శ్రీ Pawan Kalyan గారు ఒక missing case విషయమై వారు స్వయంగా నాకు ఫోన్ చేయడం జరిగింది. అలాగే మా సిపి గారికి కూడా ఫోన్ చేశారు. ఆయన ఆ మిస్సింగ్ కేసుకు సంబంధించి మీరు కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టాలని, సుమారుగా ఆ అమ్మాయి మిస్ అయ్యి 8 నెలలు పై దాటుతుంది, అందువలన ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు ఆ కేసును ఛేదించాలని వారు మాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దాని ప్రకారంగా సిపి గారు ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేశారు. ఆ టీంకి నేను, అలాగే సైబర్ క్రైమ్ నుంచి శివాజీ అని మీ ఇద్దరం ఇన్ఛార్జ్గా ఉంటూ ఆ టీంని మాకు అందుబాటులో ఉన్నటువంటి అన్ని కోణాల్లోనూ కూడా మేము దర్యాప్తు ప్రారంభించడం మరి జరిగింది. నిజానికి ఈ కేసు ముందులో కూడా మేము దర్యాప్తు బాగానే చేశాం, కానీ మాకు క్లూస్ లభించలేదు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారి దగ్గరికి వెళ్ళడానికి సుమారుగా 5-6 రోజుల ముందు నేను ఈ శివకుమారి అంటే మిస్సింగ్ అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మదర్ని, వాళ్ళ సిస్టర్ని తీసుకొని మేము సైబర్ క్రైమ్కి వెళ్ళి మేము ఆ రోజు నుంచే యాక్చువల్గా ఈ కేసుని మళ్ళీ జీరో లెవెల్ నుంచి స్టార్ట్ చేసాం. ఈలోపు గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పడం, అలాగే సిపి గారు ప్రత్యేకంగా ఒక మన టీంని ఏర్పాటు చేయడం, ఏ రోజుకు ఆ రోజు ఈ కేసు సంబంధించినటువంటి ప్రత్యేకమైన శ్రద్ధతో సారు రివ్యూ చేయడం, వారు డీసీపీ గారు, మా ఏసీపీ గారు మళ్ళీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఆ ఇన్స్ట్రక్షన్కి అనుగుణంగా మళ్ళీ మేము తిరిగి మళ్ళీ క్లూస్ సేకరణలో మేము ఇలా సుమారుగా ఒక 10 రోజులు గడిచింది. అన్ని కోణాల్లోనూ చాలా కొన్ని డిపార్ట్మెంట్స్కి లెటర్స్ పెట్టాము, టవర్ డంపులని, అంటే ఇన్వెస్టిగేషన్ అంతా రివీల్ చేయకూడదు, కానీ చాలా అన్ని కోణాల్లోనూ అంటే ఏ ఒక్క చిన్న విషయాన్ని వదలకుండా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న క్రమంలో మనకి వాళ్ళ సిస్టర్కి ఈ మిస్సింగ్ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి ఒక మెసేజ్ పంపించడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్ పంపించడం జరిగింది. ఆ అమ్మాయి కూడా ఇమీడియట్గా మేము కూడా వాళ్ళ బంధువులతోని, అంటే ముఖ్యంగా ఈ కేసు అంతా కూడా వాళ్ళ సిస్టర్ ఫాలోఅప్ చేస్తున్నారు. మేము ఆమెతో ప్రతిరోజు కూడా మేము చేసినటువంటి దర్యాప్తు, దాని పురోగతి ఏంటి, అలాగే కొన్ని మాకు ఏమైనా డౌట్స్ ఉంటే అవన్నీ కూడా తెలుసుకోవడం, అన్నీ ఆమెకు చెప్పడం, ఆమె కూడా చాలా బాగా సహకరించారు. ఆమెకు ఎప్పుడైతే మెసేజ్ మనకి వచ్చిందో ఆ మెసేజ్ మాకు పంపించారు. పంపించిన వెంటనే మేము దానికి ఒక మెసేజ్ ఎక్కడో ఉందని వచ్చేయడంతోనే సరికాదు యాక్చువల్గా. వెంటనే దాన్ని మేము ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, ఉన్నతాధికారులు కూడా వెంటనే అలర్ట్ చేయడం, సైబర్ క్రైమ్లో మేము అదే టైంలో మేమంతా అక్కడే ఉండడం, ఇమీడియట్గా 16:33 ఆ టైంకి మాకు మెసేజ్ వచ్చింది. అమ్మాయి 16:33 అంటే 4:33, 4:33కి మెసేజ్ వచ్చింది. మొన్న 4:33కి మెసేజ్ వస్తే వెంటనే దాన్ని మేము రకరకాల కోణాల్లో కొన్ని కొన్ని ఈ అమ్మాయిని లైన్లో పెట్టి కొన్ని విషయాలన్నీ అడగడం, ఆమె అక్కడి నుంచి కొన్ని పంపించడం, టెక్నికల్గా కొంత ఇన్వెస్టిగేషను, అమెజాన్ వాళ్ళు కానీ కొన్ని లెటర్స్ అవన్నీ కూడా పెట్టడం, ఇన్వెస్టిగేషన్ అంతా నేను రివీల్ చేయలేను. అంతా మనం చేసి ఇమీడియట్గా ఈవినింగ్ 7:30 ఆ టైంకి అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి జమ్మూలో ఉన్నటువంటి గాంధీనగర్ పోలీస్కి మనం ఇన్ఫామ్ చేయడం, వాళ్ళు కూడా ఇమీడియట్గా ఇలా అమ్మాయి విషయం అనగానే వాళ్ళు కూడా స్పందించడం, వెంటనే వాళ్ళు తీసుకొచ్చి వారిని వారి పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఇమీడియట్గా అదే రోజున స్పెషల్ టీమ్ని ఇక్కడి నుంచి మేము జమ్మూ పంపించడం. వారు నిన్న మధ్యాహ్నం రీచ్ అయ్యారు. మధ్యాహ్నం రీచ్ అయ్యి మళ్ళీ ఆమెను వెంటనే అక్కడ పికప్ చేసుకుని అబ్బాయిని అమ్మాయిని ఇద్దరిని పికప్ చేసుకుని మళ్ళీ వారు తిరిగి ఈరోజు చేరుకున్నారు, ఇక్కడికి విజయవాడ చేరుకున్నారు. విజయవాడ చేరుకున్న అనంతరం అది అధికార దృష్టిలో కూడా ఉంచి మనం జనరల్గా missing case వచ్చిన తర్వాత మళ్ళీ మన విచారణ అనేది సాగుతుంది. అసలు ఏ కోణంలో జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏంటి, మనం మొన్నటి వరకు మనం మిస్సింగ్ అయ్యింది అనేటువంటి ఇదిలో ఉన్నాం. ఆ అమ్మాయి మేజరు, అమ్మాయి వయసు ఇప్పుడు 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు కంప్లీట్ అయినాయి. మన 17/1కి 20 సంవత్సరాలు కంప్లీట్ అయినట్టుగా రికార్డ్ బట్టి చూస్తే తెలుస్తూ ఉంది. మేము ఆ అమ్మాయిని క్షుణ్ణంగా మళ్ళీ మా ఉమెన్ ఆఫీసర్స్ సుమారు ఒక ఇద్దరు ఉమెన్ ఆఫీసర్స్ చాలా క్షుణ్ణంగా విచారించిన మీదట ఆమె ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్కి అనుగుణంగా మనం ఇతని మీద కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అది బలవంతంగా ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళి పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో కొద్దిగా బలవంతంగా తీసుకుని వెళ్ళి అమ్మాయిని అక్కడ కొన్ని ఊర్లు అవి తిప్పి, అంటే నేను హైదరాబాద్ నుంచి వీళ్ళు కేరళ, అలాగే నెక్స్ట్ ఏదో అజ్మీర్ దర్గా, అలా కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు ఫైనల్గా జమ్మూలో ఒక ఇంట్లో సెటిల్ అయ్యారు. ఒక ఇంట్లో అక్కడ ఇతను అంటే సెటిల్ అవ్వడం అంటే ఈ అమ్మాయికి యాక్చువల్గా ఇష్టం లేదు, బలవంతంగానే వెళ్ళింది. ఆమెను విచారించిన మీదట మనకి ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలిసాయి. అక్కడికి వెళ్ళిన తర్వాతన వీళ్ళు ఎక్కడో ఒక 7,500కి ఎక్కడో ఇతను ఎక్కడో కుదరటం, ఒక ఇంట్లో పనిచేయటం, ఈ అమ్మాయి కూడా అక్కడే ఉంచటం, ఈ ఫోన్ అది అందుబాటులో లేకపోవడం. అంటే ఇన్నాళ్ళు కూడా ఎన్ని రోజులు దొరక్కపోవడానికి కూడా కారణం ఏంటి అంటే ఫోన్ అది ఈమెకు అందుబాటులో లేదు. చాలా రోజులు వీళ్ళు ఏదైనటువంటి డివైస్ని కూడా వాడలేదు. అన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్లో అమ్మేశారు, డబ్బులు కావడం గురించి అన్నీ అమ్మేశారు. అమ్మేయడంతోనే ఇంక వీళ్ళకి ఏమీ ఆధారం ఏమీ లేదు. ఓన్లీ జస్ట్ ట్రైన్లో జనరల్ కంపార్ట్మెంట్స్లో టికెట్ లేకుండా ప్రయాణం చేశారని కూడా తెలియవచ్చింది. ఈ విధంగా అక్కడికి వెళ్ళిన తర్వాతన అక్కడ వీళ్ళిద్దరూ ఉన్నారు. అది అమ్మాయికి అయితే ఈ అమ్మాయి మాటలను బట్టి, ఈ అమ్మాయిని విచారించిన తర్వాత, ముఖ్యంగా మా ఉమెన్ ఆఫీసర్స్ చాలా క్షుణ్ణంగా విచారించిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, ఇతను బలవంతంగా పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో తీసుకెళ్ళినట్టుగా స్పష్టంగా మాకు అర్థమైంది. అదేవిధంగా ఇతను ప్రీవియస్ హిస్టరీ కూడా మనం పరిశీలించినట్లయితే ఇతను గతంలో ఒక అమ్మాయిని కూడా ఇదే విధంగా తీసుకెళ్ళిపోయాడని, అది ఒక missing case కూడా రిజిస్టర్ అయినట్టుగా తెలిసింది. కానీ ఆ తర్వాత వారు మరి అంటే ఆ మిస్సింగ్ సంబంధించిన వారు మరి సరైన మరి ఏ విధంగా నాకు తెలియదు, ఇంకా అంతకుమించి ఫర్దర్ ఆ మిస్సింగ్ కేసుతో ఆగిపోయింది. మరి ఒక missing case ఉండగా ఇలా తీసుకెళ్ళిపోయాడని తెలిసి కూడా మళ్ళీ ఇతను మళ్ళీ ఇంకొక అమ్మాయిని ఏ విధంగా తీసుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ అమ్మాయికి కంప్లైంట్ ఇవ్వడంతో మనం ఈ విధంగా కేసు రిజిస్టర్ చేసాం.
తేజస్విని శారీరకంగా మానసికంగా హింసించారని తల్లి కూడా ఆరోపణ చేస్తారు శివకుమార్ అని. దాని మీద.
అది మా కంప్లైంట్లో ఆమె రాశారు, మానసికంగాను శారీరకంగా కూడా హింసించారని రాశారు. దాని మీద దాని సెక్షన్లు ఏమొస్తాయో అవన్నీ కూడా మేము వేసి కట్టాం. ఇవన్నీ ఇంకా ఫర్దర్ ఎంక్వైరీ అన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే జరిగిందంతా అక్కడ కదా, మరి అక్కడ కూడా వెళ్ళి విచారించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఏ ఫ్యాక్ట్స్ వస్తే దాని ప్రకారంగా మేము
అంటే ఇప్పుడు నిందితుడు ఎవరైతే అంజద్ బాషా మీద ఎలాంటి సెక్షన్స్ నమోదు చేశారు?
ఇందాక చెప్పాను కదండి మీకు 366 ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్. అతను రేపు పొద్దున్న మనం రిమాండ్ కూడా పంపిస్తాం, జైలుకి వెళ్తారు ఆయన.
ఓకే.